రాష్ట్ర స్థాయి తైక్వాండో పోటీలు అనంతపురం జిల్లాలో ఉన్నాయి. ముఖ్యంగా అనంతపురం జిల్లా తాడిపత్రి అని పేరు వినగానే ఎక్కడ చూసినా ఘర్షణలు లాంటి ఘర్షణ వాతావరణం కలుగుతుంది. కానీ ఇలాంటి ఘర్షణ వాతావరణంలో కూడా రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహించడం చాలా గర్వకారణమని తాడిపత్రి పట్టణ వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 13 జిల్లాల నుంచి దాదాపు 400 మంది క్రీడాకారులు పాల్గొన్నట్లు నిర్వాహకులు సాయిబాబా తెలిపారు. ప్రస్తుతం మనం ఈ తైక్వాండో రాష్ట్ర స్థాయి పోటీల వద్ద ఉన్నాం. వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు వేణుగోపాల్, న్యూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తైక్వాండో అసోసియేషన్ జనరల్ సెక్రటరీని. నాది విజయనగరం. 42వ సబ్ జూనియర్, 7వ cadet state level taekwondo championship పోటీలు అనంతపురం జిల్లా తాడిపత్రిలో జరుగుతున్నవి 3, 4 తేదీల్లో. దీనికి సుమారు 400 మంది క్రీడాకారులు పాల్గొన్నారు. లాస్ట్ శ్రీకాకుళం నుంచి ఇక్కడ చిత్తూరు దాకా అన్ని జిల్లాలు పాల్గొన్నాయి. ఇందులో గెలుపొందిన వారికి జాతీయ స్థాయి తైక్వాండో పోటీలకి పంపించడం జరుగుతుంది. సెప్టెంబర్ నెల 8 నుంచి 10వ తేదీ దాకా ఆగ్రాలో జరిగే జాతీయ స్థాయి పోటీలకు పంపిస్తాం. ఇక్కడ ఎవరైతే గెలుపొందారో ఇప్పుడు ఇందులో gold, silver, bronze, fourth bronze కూడా ఉంటుంది. ఇండివిజువల్ ఈవెంట్ ఇది. ఈ 4 మెడల్ వాళ్ళకి కూడా ఇప్పుడు ఈ విన్ అయిన తర్వాత ఈవినింగ్ ఫంక్షన్ టైంలో వాళ్ళకి సర్టిఫికేట్, మెడల్ ఇక్కడ ఇచ్చేసి, అలాగే ఇందులో ఎవరైతే ఎక్కువ gold medals, silver medal, bronze medal win అవుతారో వాళ్ళని ఓవరాల్ ఛాంపియన్షిప్ గా అందులో కూడా 3 ప్లేసెస్ ఉంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇస్తాం. అందులో ఎవరు ఎక్కువ మెడల్స్ కొడితే వాళ్ళకి ఓవరాల్ ఛాంపియన్షిప్ ఇవ్వడం జరుగుతుంది. ఈ తైక్వాండోని ఎంకరేజ్ చేస్తున్నారు. ఈ తైక్వాండో అనేది దీని మెయిన్ ఏంటంటే సార్, ఫస్ట్ ఇది మార్షల్ ఆర్ట్స్. ఇది ఈ మార్షల్ ఆర్ట్స్ దీన్ని ఒలింపిక్ గేమ్ గా దీన్ని తీసుకోవడం జరిగింది. ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ దీనికి ఒక క్రీడగా గుర్తింపు ఇచ్చారు. స్పోర్ట్స్ కోటాలో 2% కోటా ఉంది. ఎడ్యుకేషన్ కి ఇది రిజర్వేషన్ ఉంది కాబట్టి ఇంజనీరింగ్, ఎంసెట్ వెళ్ళే వాళ్ళకి లేదా అదర్ ఏదైనా మనం పాలిటెక్నిక్స్, ఐటీఐస్ వెళ్ళే వాళ్ళకి కూడా ఈ సర్టిఫికేట్ పనిచేస్తుంది. దానివల్ల మొత్తం ఒకప్పుడు పేరెంట్స్ కి అవేర్నెస్ ఉండేది కాదు సార్. ఇప్పుడు పేరెంట్స్ కూడా మంచి అవేర్నెస్ వచ్చి మా పిల్లడు ఏదో ఒక దాంట్లో ఉండాలని చెప్పి అనుకుంటున్నారు. వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా దాన్ని చూస్ చేసుకుని ఈ తైక్వాండో అనేది సెల్ఫ్ డిఫెన్స్, గర్ల్స్ కి అయితే సెల్ఫ్ డిఫెన్స్ బాగా పనికొస్తుంది, రెండు విధాలుగా పనికొస్తుంది అని చెప్పని చూసుకుంటున్నాం సార్.
తాడిపత్రి నందు 42వ అంతర్రాష్ట్ర తైక్వాండో స్థాయి పోటీలు జరుపుకోవడం జరుగుతున్నది. మా అనంతపురం జిల్లా తాడిపత్రి నుండి మొట్టమొదటిసారిగా ఈ పోటీలు జరపడం జరుగుతుంది. దాదాపుగా అన్ని జిల్లాల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 13 జిల్లాల నుంచి 400 మంది క్రీడాకారులు ఈ పోటీలలో పాల్గొనడం జరిగింది. ఈ పోటీలలో బంగారు పతకము, అలాగే కాంస్య పతకము, రజత పతకం సాధించిన వాళ్ళందరికీ రేపు సెప్టెంబర్ మొదటి వారంలో జరగనున్న ఢిల్లీలో జరగనున్న జాతీయ స్థాయి పోటీలలో పాల్గొనే అవకాశం బంగారు పతకం విజేతలకు ఉంటుంది. వారిని ఇక్కడ మనం పూర్తిగా ఆర్గనైజ్ చేస్తున్న మేము మా తైక్వాండో అసోసియేషన్ తరఫున వారిని పంపించడం జరుగుతుంది.
నా పేరు భవ్య మండల్. నేను కర్నూలు స్టేట్ నుంచి వచ్చినాను. నేను తైక్వాండో 1.5 ఇయర్ నుంచి నేర్చుకుంటున్నాను. నేను ఇప్పుడు గ్రీన్ వన్ గోల్డ్, నేను నంద్యాలలో గోల్డ్ మెడల్ వచ్చింది. ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ ఇయర్ నేషనల్స్కి పోవడానికి నాకు ఒక విష్ ఉంది.
నా పేరు ఆర్ సాయి కిరణ్. నేను తిరుపతిలో డిస్టిక్ లెవెల్లో గోల్డ్ కొట్టాను. ఇప్పుడు ఇక్కడ శ్రీ బాలాజీ ఫంక్షన్ హాల్లో ఇప్పుడు పార్టిసిపేట్ చేస్తున్నాను. స్టేట్కి సెలెక్ట్ అయ్యి తిరుపతిలో ఎస్ఎల్వి కాలేజీలో టోర్నమెంట్ జరిగింది. ఇప్పుడు స్టేట్ లెవెల్కి సెలెక్ట్ అయ్యాను. అలాగే నేషనల్, ఇంటర్నేషనల్ అలా సెలెక్ట్ అవుదామని అనుకుంటున్నాను. నా వెయిట్ అండర్ 49.
నా పేరు నాన్విత. నేను అండర్ 11లో సెలెక్ట్ అయ్యాను. ఫస్ట్ డిస్ట్రిక్ట్లో గెలిచిన తర్వాత ఇక్కడికి వచ్చాను. And I like to participate in this championship, and also I'm very happy to participate in this championship. Thank you. గుంటూరులో స్కూల్లో జరిగిన కాంపిటీషన్స్లో గోల్డ్ మెడల్ వచ్చింది. తర్వాత బీఆర్ఎం స్టేడియంలో జరిగిన దాంట్లో కూడా గోల్డ్ మెడల్ వచ్చింది.